సాయిలన్న మాట్లాడనా?
అంతే.
అర్థమైంది.
ఏ తెలుగులో చెప్పు, తెలుగులో చెప్పు.
ఆయన మాట్లాడిన తర్వాత
నువ్వు జనరల్గా మాట్లాడు. సినిమాకి కష్టపడ్డది ఏంది, ఎట్లా ఏంది విషయం చెప్పు.
షార్ట్లో చెప్పు ఏదైనా కానీ. ఇటు చూడు,
నిజామాబాద్కి సంబంధించి ఇందులో నిర్మాతలు
నిర్మాత, డైరెక్టర్ మరియు ఆర్టిస్ట్.
ఇటు చూడండి, ఇటు చూడు.
ఆర్టిస్ట్
ఇట్లా చూసి.
చెప్పేసి స్టార్ట్.
ఓకే, స్టార్ట్ చేయి.
నమస్కారం అండి, నా పేరు హరిప్రసాద్. నేను నిజామాబాద్ ముద్దుబిడ్డని, మన ఎల్లమోటలో ఉంటాను. నేను ముఖ్య గమనిక అనే మూవీలో నేను కిషన్ అనే క్యారెక్టర్ చేశాను. అండ్ అది ఈ మూవీ దేని గురించి అంటే మన సోషల్ మీడియా దాని గురించి ఉంటుంది. ఏదైనా ఏ ప్లాట్ఫామ్ అయినా మనము లిమిట్ కన్నా ఎక్కువ యూజ్ చేస్తే దానివల్ల జరిగే అనర్థాలు ఎలా ఉంటాయో అదే మన మూవీ ద్వారా మేము అందరికీ చూపించాము. సో నేను ఆర్టిస్ట్ని, నేను Nizamabad and director and producer కూడా నిజామాబాద్ నుంచే కాబట్టి సో మీడియా మిత్రులు అండ్ మిగతా ఫ్రెండ్స్ అందరూ చూసి మమ్మల్ని సపోర్ట్ చేస్తారని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.
చెప్పండి అసలు దీని నిర్మాణం
ఈ సినిమా ద్వారా ఏం చెప్పాలనుకున్నారు?
డైరెక్టర్, ప్రొడ్యూసర్ ఇక్కడ.
ఈ సినిమా ద్వారా యాక్చువల్గా ఒక మెసేజ్ ఓరియంటెడ్ ఇది మూవీ. ఇన్స్టాగ్రామ్ కానీ మన ఫేస్బుక్ కానీ దాని ద్వారా జరిగే అనర్థాలు, ఏదైనా ప్లాట్ఫామ్ అయినా ఒక లిమిట్గా ఉంటుంది. దానికంటే మీరు ఎక్కువ యూజ్ చేస్తే దానివల్ల జరిగే అనర్థాలు ఎలాంటివి ఉంటాయో అది అందరికి తెలుసు. సో దాన్నే అందరికీ చూపెట్టాలని చెప్పేసి ఒక మెసేజ్ ఓరియంటెడ్గా ఈ సినిమా తీసాము.
ఈ అపర్ణ మీ పాత్రలు నిజ జీవితంలో ఉన్నాయా? సంబంధించిన
ఇవన్నీ చాలా నిజ జీవితంలో చాలా మనం చూస్తూనే ఉన్నాం, న్యూస్లో కానీ వీడియోస్లో కానీ చాలా చూసాం కాబట్టి దాని ఆధారంగా తీసుకున్న మూవీ ఈ మూవీ.
అంటే ఎట్లా అంటే రేపు జనంలో ఇది ఒక మెసేజ్ సందేశం ఏ విధంగా ఇవ్వబోతుంది చూస్తారు?
అండ్ డెఫినెట్గా ఇది ఈ మెసేజ్ ఎట్లా అంటే ఏదైనా ఏ ప్లాట్ఫామ్ అయినా దానికంటూ ఒక లిమిట్ ఉంటుంది. దాన్ని క్రాస్ చేసి ఎవరైనా అతిగా వాడితే దానివల్ల జరిగే పరిమాణాలు ఇలానే ఉంటాయని చెప్పి ప్రతి ఒక్కరు తెలుసుకుంటారని చెప్పేసి.
అంటే ఇది క్రైమ్ బేస్డా సినిమా?
యా, సస్పెన్స్ క్రైమ్ అన్నట్టు
అంటే ఎట్లా అంటే
సెకండ్ పాత్ర ఎట్లా ఉంటుంది? ఫస్ట్ పాత్ర
చూద్దాం. ఫస్ట్ ఇది మన జనాల్లో వచ్చే రెస్పాన్స్ బట్టి దాని ప్రకారం చూద్దాం. అది డైరెక్టర్ నిర్ణయిస్తారు, మనం ఏం కాదు.
షూటింగ్ అంతా ఎక్కడ జరిగింది?
షూటింగ్ మొత్తం హైదరాబాద్లో జరుగుతుంది.
రిలీజ్ ఎప్పుడు?
రిలీజ్ ఈరోజు అండి.
ఈరోజు ఇదే.
అది కాదు కానీ యాక్చువల్ ఏంటంటే ఈ డైరెక్టర్ అభిరుచి గల డైరెక్టర్ అని పేరున్నాము.
Producers
అసలు ఈ బ్యాక్గ్రౌండ్ ఏంది, తర్వాత ఈ హీరో ఏంది, ఎవరు ఈ హీరో, అసలు ఈ ప్రొడ్యూసర్స్ కొద్దిగా మీరు చెప్పండి.
అవును. సో ఈ డైరెక్టర్ అండ్ ప్రొడ్యూసర్ వచ్చేసి మన నిజామాబాద్ బిడ్డలే, వాళ్ళు కూడా ఆర్మూర్ నుంచి వచ్చారు. అండ్ హీరో వచ్చేసి మన ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ఉన్నారు కదా, వాళ్ళ సొంత బామ్మర్ది అన్నట్టు. అండ్ ఇంకోటి ఏమో అడిగారు.
అంటే ఈయన ఇంతకుముందు ఎక్కడైనా పనిచేసిందా లేకపోతే ఈ డైరెక్టర్
ఈ మన డైరెక్టర్ వచ్చేసి ఇంతకుముందు డిఓపిగా చేశారు, లైక్ సినిమాటోగ్రాఫర్గా చేశారు. సో అతని డైరెక్షన్ ఇది ఫస్ట్ టైం అన్నట్టు. ఇంతకుముందు ఆయనకి సినిమా ఎక్స్పీరియన్స్ ఉంది, కానీ అది సినిమాటోగ్రాఫర్గా ఉంది.
first picture,
ఇప్పుడు ఓన్గా డైరెక్షన్ ట్రయల్ చేస్తున్నారు.
అంటే నిర్మాతకు బంధువేనా లేక?
యా, వీళ్ళిద్దరు రిలేషన్స్.
first picture
shooting part ఎక్కడ అయింది మొత్తం?
షూటింగ్ మొత్తం హైదరాబాద్లో అయింది.
direct first పిక్చరా డైరెక్టర్ది?
డైరెక్టర్ది ఫస్ట్
మ్యూజిక్ ఎవరు?
మ్యూజిక్ మన వేణు అని ఆయన కూడా కొత్త.
ఇంకా భవిష్యత్తులో ఏమైనా ప్రాజెక్ట్స్ ఉన్నాయా ఈ టీమ్ తోటి?
నాదా డైరెక్టర్
ఈ టీం కానీ నీది కానీ?
వీళ్ళ ప్రొడక్షన్ నుంచి కూడా చాలా ప్రాజెక్ట్స్ ఉన్నాయి వేరే, నావి కూడా. అండ్ ఇంకా వేరే ప్రాజెక్ట్స్ నడుస్తున్నాయి. ఒక పెద్ద మూవీలో కూడా నేను చేస్తున్నాను, అది జాక్, సిద్ధు జొన్నలగడ్డ మరియు బొమ్మరిల్లు భాస్కర్ అనే గారి మూవీలో నేను చేస్తున్నాను క్యారెక్టర్.
ఏమో
So
ఏమేం క్యారెక్టర్?
అది మీరు మూవీ చూసిన తర్వాత చెప్తే బాగుంటుంది, ముందే అన్నీ చెప్పలేదు నేను.
okay okay, thank you.
And ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రొడ్యూసర్ కానీ డైరెక్టర్ కానీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రతి రుణపడి ఉంటాను.
ప్రేక్షకులకి ఇక ముందు ఎట్లా ఉంటారు మీరు? అంటే పాజిటివ్గానా లేకుంటే నెగిటివ్ రోల్లో చేస్తారు?
నేను ఒక ఆర్టిస్ట్ అన్నప్పుడు నేను ఏ రకమైన రోల్ నేను చేయాలి, నేను ఇదే రోల్ చేస్తా అంటే నడవదు. సో ఆర్టిస్ట్ అనేవాడు ప్రతి ఒక్క రోల్ చేయాలి.
ఒక్క నిమిషం మీరు అయినాక అన్నగారు ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మించారు. నిజామాబాద్ వాసులు ఈ చిత్రాన్ని ఆదరిస్తారని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. అయితే ఈ సినిమా ఒక మంచి మెసేజ్ ఓరియంటెడ్ సినిమా. ఏంటంటే ఈరోజు సోషల్ మీడియా అనేది చాలా మందికి ఉపయోగకరంగా ఉంది. దీన్ని అతిగా వాడి అనవసర విషయాలకు అప్లై చేస్తే మనం ఏ రకంగా ఇబ్బందులు ఫేస్ చేస్తామన్నది ఈ సినిమాలో చాలా అద్భుతంగా చూపించడం జరిగింది. కాబట్టి నిజామాబాద్ యువకులు ప్రతి ఒక్కరు కూడా ఈ సినిమాను చూసి ఆదరించి మనకు ఒక నిజామాబాద్కు ఒక మంచి ప్రొడ్యూసర్ని ఎంకరేజ్ చేస్తారని చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. ఈ సినిమాను ఆదరిస్తున్న ప్రేక్షకులకు నా యొక్క ధన్యవాదాలు. చాలా మంచి స్పందన వస్తుంది. ఫస్ట్ షోనే హౌస్ఫుల్ కలెక్షన్స్తో ముందుకెళ్తుంది. ఇదే రకంగానే ముందుకెళ్తుంది అని చెప్పేసి నేను ఈ సందర్భంగా ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులందరికీ నా యొక్క ధన్యవాదాలు. Thank you. ఇక ముందు కూడా ఈ బ్యానర్లో ఎన్నో సినిమాలు వస్తాయి కాబట్టి నిజామాబాద్ వాళ్ళకు కూడా ఎన్నో అవకాశాలు కల్పించాలని చెప్పేసి ఒక ప్రణాళికతో ఉన్నాము. మా మిత్రుడైనటువంటి హరిప్రసాద్ గారు కూడా చాలా అద్భుతంగా ఈ సినిమాలో నటించారు. తనకు కూడా ఇంకా భవిష్యత్తులో రాబో చిత్రాలు కూడా రెడీగా ఉన్నాయి. కాబట్టి మన నిజామాబాద్ ఇందూర్ వాసులు ఇటువంటి చిత్రాలను ఎంకరేజ్ చేస్తూ ప్రతి ఒక్కరిని ముందుకు తీసుకెళ్తారని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి thank you. గమనిక అండి, ముఖ్య గమనిక, మన అల్లు అర్జున్ గారి యొక్క బావమరిది గారి సినిమాలో నటించారు. డైరెక్టర్ గారు కూడా చాలా అపూర్వ అనుభవము, రాజమౌళి గారి దగ్గర ఫోటోగ్రఫీలో చేసినటువంటి వ్యక్తి. అందరూ కూడా చాలా అనుభవం ఉన్నటువంటి వాళ్ళు, ఎంతో ఎంతో కష్టపడి ఈ సినిమాను పూర్తి చేయడం జరిగింది. కాబట్టి దీన్ని ప్రతి ఒక్కరు కూడా ఆదరించి అభిమానించి అఖండ విజయం సాధిస్తారని చెప్పేసి కోరుతున్నాను. Thank you.